హారతి పట్టుకుని రావడం జరిగింది, ఎట్లా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు మేము పడ్డ కష్టానికి ఫలితం దక్కిందని చాలా సంతోషంగా ఉంది. నలభై సంవత్సరాల నుంచి వాళ్ళు ఇక్కడ ప్రజలకు సామాజిక సేవా కార్యక్రమాల ద్వారా సేవ చేస్తున్నారు. గతంలో రెండుసార్లు ఓడిపోయినప్పటికీ కూడా ఎలాంటి వెనకడుగు వేయకుండా అదే దృక్ప సేవా దృక్పథంతో ముందుకు సాగిండు నవీన్. సో మాకు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు నవీన్కి న్యాయం జరిగింది. రేవంత్ రెడ్డి గారు నమ్మి నవీన్కి సపోర్ట్ చేసి తర్వాత అధిష్టానం కూడా నవీన్ మీద అనేక సర్వేలు చేసిన తర్వాత టికెట్ ఇవ్వడం జరిగింది. కష్టపడి పనిచేసే వాళ్ళని కాంగ్రెస్ పార్టీ గుర్తించి మరీ టికెట్ ఇస్తుంది. వాళ్ళ నమ్మకాన్ని కూడా ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలు, ఓటర్లు మొత్తం నిలబెట్టుకున్నారు. చాలా సంతోషంగా ఉంది.
బీఆర్ఎస్ మాజీ మంత్రి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ గౌడ్ తను మాట్లాడుకుంటూ ఇక్కడ ప్రజల్ని భయపెట్టి భయాందోళనకు గురి చేసి తను ఇక్కడ ఓట్లు వేయించుకున్నారు, రిగ్గింగ్ జరిగింది అంటున్నారు.
బీఆర్ఎస్ మంత్రి బెదిరించిండని మీరే అంటుర్రు అంటే మీరు బీఆర్ఎస్లో బెదిరి బెదిరించే సంస్కృతి ఉందని వాళ్ళు ఒప్పుకుంటురా చెప్పండి? బీఆర్ఎస్ మంత్రి నవీన్కి సపోర్ట్ చేసేది ఉంటే గతంలో కూడా నవీన్ బీఆర్ఎస్ నుంచే పోటీ చేసేవాడు కదా. ఇవాళ ఓడిపోతున్నామని తెలిసి ఏదోలాగా వాళ్ళ కుటుంబం మీద, నవీన్ మీద బురద జల్లాలని ఏ రోజు కూడా నవీన్ని ఒక మనిషిగా, ఒక మానవత్వం ఉన్నలాగా చూడకుండా రౌడీ షీటర్ అని ముద్రేసిర్రు. నవీన్ని రౌడీ షీటర్ అని చెప్పి గూండా అని పదే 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 ట్రోల్ చేసిర్రు. వాళ్ళ వాళ్ళందరికీ కూడా జూబ్లీహిల్స్ ప్రజలు బుద్ధి చెప్పిరని అనుకోవాలి.
మీ అధినాయకుడు రేవంత్ రెడ్డి చేసిన ప్రచారం ఇక్కడ ప్లస్ అయింది అనుకోవచ్చా?
తప్పకుండా అయిందండి. రేవంత్ రెడ్డి గారి ఇక్కడ ప్రతి ఏడు డివిజన్లలో వారు రోడ్ షో చేసిర్రు. చాలా ఎఫెక్ట్ ఉంది. ఏ రోజన్నా కేసీఆర్ గల్లీలలోకి వచ్చి ఇక్కడ ప్రజల్ని కలిసిన సందర్భాలు లేవు. అది కూడా ప్రజలు గమనించారు.
సో వాళ్ళు ప్రచారంలో భాగంగా హైడ్రాని చాలా హైలైట్ చేశారు. డిస్ప్లేలో ఎల్ఈడి స్క్రీన్స్ పెట్టి కూడా హైడ్రా మీరు గెలిస్తే హైడ్రా వచ్చి ఇక్కడ కూల్చివేతలు అవుతాయని కూడా చెప్పారు. సో ప్రజలు వాళ్ళు నమ్మలేదు అనుకోవచ్చా?
నమ్మలేదని అనుకోవాలి. హైడ్రా అనేది సి వాళ్ళు ఏదైతే ఈ చెరువులన్నీ కబ్జా చేసిరో వాటన్నిటి మీద యాక్షన్ తీసుకోవడానికి మేము హైడ్రాని తీసుకొచ్చినాం. అట్లాగే ఫ్యూచర్లో ఈ పొల్యూషన్ ఇదంతా క కంట్రోల్ చేయడం కోసం మేము హైడ్రాని తీసుకొచ్చినాం తప్ప పేదోళ్ళని ఇబ్బంది పెట్టడానికి హైడ్రాని తీసుకురాలేదు. చదువుకున్న వాళ్ళందరికీ కూడా హైడ్రా ఏంది, హైడ్రా వల్ల ఉపయోగాలు ఏంది, హైడ్రా వల్ల గతంలో చేసిన ఈ కబ్జాలన్నింటిని కూడా ఏ విధంగా అరికడుతున్నారు అనేది కూడా ప్రజలు గమనించారు.
ఎట్లా అనిపిస్తుంది అమ్మ మీకు?
సంతోషంగా అనిపిస్తుంది, చాలా సంతోషంగా అనిపిస్తుంది. మా నవీన్ అన్న గెలిచిండు, మేము గెలిపించుకున్నాం. మా నవీన్ అన్నకి సంతోషంగా హ్యాపీగా అనిపిస్తుంది.
సో ఇప్పుడు ఆడ ఆ మహిళలందరూ కూడా ఇక్కడ Naveen Yadav వైపు కావచ్చు, కాంగ్రెస్ పార్టీ వైపే ఉన్నారు అనుకోవచ్చా? ఇంకా
ఆడు అట్లా ఏం లేదు, ఆయన ప్రేమకి ఆయన అభిమానానికి మేమందరం ఆయనకు సపోర్ట్గా ఉన్నాం. ఆయన కష్టపడ్డాడు, ఆయన కష్టానికి ఫలితం దొరికింది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.